నమస్కారం అండి. నా పేరు ధరణి, దీర్ఘ సుమంగళిభవ marriage bureau, Hyderabad. గత 10 సంవత్సరాల నుండి చాలామంది జంటలకి పెళ్లి సంబంధాలు కుదిరించానండి. కుదిరించానని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాను, గర్విస్తున్నాను. ఇక మీదట కూడా మీ అందరి సహకారంతో అలాగే కొత్త పెళ్లి జంటలను కలపాలని కోరుకుంటూ మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వధూవరుల వివరాలు నేను కొన్ని వివరిస్తాను, మీరు గమనించండి. బ్రాహ్మణ్స్ వధువు అండి. ముందుగా బ్రాహ్మణ్స్ వధువు. ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ 2001, 5'3" హైట్, బీటెక్ MBA చేసింది. సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి బ్రాహ్మణ్స్లో ఏ శాఖ అయినా పర్వాలేదు, హైదరాబాద్లో జాబ్ చేసే అబ్బాయి కావాలి. నెక్స్ట్ అండి, రెడ్డి సెకండ్ మ్యాచ్. ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ 92, 5'4" ఉంటుంది హైట్, బీటెక్ చేసింది, మేనేజర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వలన డైవర్స్ అయింది. ఈ అమ్మాయికి రెడ్డి సెకండ్ మ్యాచ్లో డైవర్స్ అబ్బాయి కావాలి, డైవర్స్ అయిన అబ్బాయి కావాలి. పిల్లలు అలా ఉండకూడదు. ఈ అమ్మాయికి కూడా పిల్లలు లేరు కాబట్టి పిల్లలు లేని అబ్బాయి కావాలి అని కోరుకుంటుంది రెడ్డి సెకండ్ మ్యాచ్లో. నెక్స్ట్ తర్వాత అండి, ముదిరాజ్ అమ్మాయి. ముదిరాజ్ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ 93, 5'4", బీకామ్ చదువుకుంది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. వీళ్ళు ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు. ఈ అమ్మాయికి ముదిరాజ్లో అబ్బాయి డిగ్రీ అయినా పర్వాలేదు, బీటెక్ అయినా పర్వాలేదు, ఎనీ క్వాలిఫికేషన్, ప్రైవేట్ జాబ్ అయినా పర్వాలేదు, సాఫ్ట్వేర్ అయినా పర్వాలేదు. ముదిరాజులో మంచి కుటుంబ సాంప్రదాయం ఉన్న అబ్బాయి కావాలని కోరుకుంటున్నారు. నెక్స్ట్ అండి, మాదిగా. ఈ అమ్మాయి కొంచెం లేట్ marriage అండి. మాదిగాలో లేట్ marriage. డేట్ ఆఫ్ బర్త్ 88, 5'3" ఉంది. ఈ అమ్మాయి ఎస్ఎస్సి చదువుకుందండి, 10th class వరకే చదువుకుంది. కానీ family అంతా మంచి వెల్ సెటిల్డ్. వీళ్ళు కట్న కానుకలు కూడా మంచిగానే ఇస్తామని చెప్పమన్నారు. ఈ అమ్మాయి బ్యూటీషియన్ కోర్స్ చేసింది. ఈ అమ్మాయికి మాదిగాలో హైదరాబాదులో సెటిల్ అయిన అబ్బాయి నుండి కావాలని కోరుకుంటున్నారు. హైదరాబాద్లో సెటిల్ అయిన అబ్బాయి మాత్రం కావాలి ఈ అమ్మాయికి మాదిగాలో. నెక్స్ట్ అండి, మాలా సెకండ్ మ్యాచ్. మాలా సెకండ్ మ్యాచ్. ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ 94, 5'1" ఉంటుంది హైట్, డిగ్రీ చదువుకుంది. ఈ అమ్మాయి జాబ్ ఏం చేయట్లేదండి, ఒక్కతే కూతురు తల్లిదండ్రులకి. ఈ అమ్మాయికి మాలా సెకండ్ మ్యాచ్లో అబ్బాయి కావాలని కోరుకుంటున్నారు. హైదరాబాద్లో ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు. ఇవి వధువుల వివరాలండి, అమ్మాయిల వివరాలు. నెక్స్ట్ నేను మీ ముందుకి అబ్బాయిల వివరాలు తీసుకొస్తున్నాను. రెడ్డిస్ అండి. ఫస్ట్ అబ్బాయి 96 అండి. రెడ్డిస్ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ 96, 5'6" హైట్ ఉన్నాడు. ఈ అబ్బాయి ఆస్ట్రేలియాలో ఎంఎస్ చేశాడు, బీటెక్ హైదరాబాద్ చేశాడు, ఆస్ట్రేలియాలో ఎంఎస్ కంప్లీట్ అయింది. ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్నాడు సాఫ్ట్వేర్గా. 90K Australia dollars ఉన్నాయి. వీళ్ళు మోటాటి రెడ్డిస్ అండి ఈ అబ్బాయి వాళ్ళు. ఈ అబ్బాయి వాళ్ళకి మోటాటి రెడ్డిస్లో ఆస్ట్రేలియా వెళ్ళడానికి ఇష్టపడుతున్న అమ్మాయి కావాలి. అంటే చదువు బీటెక్ కంప్లీట్ అయ్యి ఆస్ట్రేలియా వెళ్ళడానికి అమ్మాయి కావాలి రెడ్డీస్లో. family కూడా మంచి వెల్ సెటిల్డ్, ఒక 5 నుండి 6 కోట్ల వరకు ప్రాపర్టీ కూడా ఉంటుంది వీళ్ళకి. నెక్స్ట్ అండి, యాదవ కన్వర్టెడ్ అబ్బాయి. ఈ అబ్బాయి ఎంఎస్ చేశాడు, కెనడాలో జాబ్ చేస్తున్నాడు. వీళ్ళు యాదవ నుంచి కన్వర్ట్ అయ్యారు క్రిస్టియన్లోకి. family అంతా వెల్ సెటిల్డ్, family అంతా హైదరాబాద్లో ఉంటారు. ఈ అబ్బాయి మాత్రం కెనడాలో జాబ్ చేస్తున్నాడు. యాదవ కన్వర్టెడ్లో ఈ అబ్బాయికి కెనడాకి వెళ్ళడానికి ఇష్టపడుతున్న అమ్మాయి మాత్రం కావాలి. నెక్స్ట్ అండి, యాదవాలో ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ 98. వీళ్ళది సొంతూరు కరీంనగర్. హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. అబ్బాయి క్వాలిఫికేషన్ బీటెక్ అయిపోయింది. ఐసిఐసిఐ బ్యాంకులో మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి యాదవాలో అమ్మాయి కావాలి, ఏ శాఖ అయినా పర్వాలేదు. నెక్స్ట్ అండి, మాలా అబ్బాయి. వీళ్ళు హైదరాబాద్ సెటిల్డ్ అండి. అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ 90, 5'9" ఉంటాడు హైట్. బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా ఈ టీసీఎస్లో జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి నెలకి 2 లక్షలు ఉందండి శాలరీ. మాలా హిందూలో అమ్మాయి కావాలి. వీళ్ళకి హైదరాబాద్లో సొంత ఇల్లు ఉంది, ప్రాపర్టీ కూడా బాగానే ఉంది. మాలా హిందూలో అమ్మాయి కావాలి. నెక్స్ట్ అండి, ముదిరాజు. ఈ అబ్బాయి వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటారు. బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అబ్బాయి అమెజాన్లో జాబ్ చేస్తున్నాడు. 7 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజులో మంచి అందమైన వధువు కావాలండి. ఇవి అండి ఈరోజు వధూవరుల వివరాలు. ఇంకా మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలన్నా కూడా అన్ని వర్గాల వారికి మా దగ్గర పెళ్లి సంబంధాలు ఉంటాయండి. రోజు రోజు కూడా మీ ముందుకు మరిన్ని కొత్త వివరాలతో, వధూవరుల వివరాలతో మీ ముందుకు వస్తుంటాను. మీ అందరి సహకారంతో మనం ఇంకా ముందుకు వెళ్దాం. చాలామంది పెళ్లి సంబంధాలు కూడా కుదిరిద్దాం. చాలా నూతన వధూవరులకు పెళ్లి సంబంధాలు కుదిరిద్దాము. పెళ్లి సంబంధాలు కుదిరించడం అంటే వధూవరులను కలపడమే కాదండి, రెండు కుటుంబాలను కలపడం, రెండు కొత్త జీవితాలకి మార్గదర్శకం చూపించడం. అందుకు మనం చాలా గర్విస్తున్నామండి. ఇలాగే నేను మీ ముందుకు సాగిపోవాలంటే మీ అందరి సహకారం నాకు కావాలి. రేపు మరిన్ని వివరాలతో మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.